నల్గొండ పట్టణంలోని 47వ వార్డు పరిధిలోని టీడీపీ ఆఫీస్ సమీపంలోని బోయవాడలో గల మున్సిపల్ క్వార్టర్స్ ఎదుట ఏర్పాటు చేసిన మట్టి గణపతి విగ్రహం వద్ద భక్తులు నిత్యం పూజలు చేస్తున్నారు. వినాయక చవితి ఉత్సవాలలో భాగంగా ఆదివారం ముగ్గుల పోటీలు నిర్వహించారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు మునాసా ప్రసన్న మాట్లాడుతూ ప్రతి సంవత్సరం బోయవాడలో ఏర్పాటు చేసే విగ్రహం వద్ద సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నారు. కార్యక్రమంలో మునాసా నాగరాజు, కొప్పు అరుణ్ కుమార్, చెన్నూరి భరద్వాజ్, కోటేష్, కొప్పు అంజన్, మునాసా వినయ్ పాల్గొన్నారు.
ఇటు చూడండి, ఇటు చూడు.
అవుతుంది.
అవును అవును,
జాగ్రత్త పడాలిగా. 3 సార్లు చూపిస్తే గొడవ చేసి తీసుకోవడం చిన్నది మట్టి నుంచి పోయినసారి 18,000కి చిన్నది తెచ్చా పోయినసారి.
మంచి పని చేశారు.
ఈసారి పోతే లేకపోతే దేనికి పోదు. మా పిల్లలు విపరీతం బుద్ధి తీస్తుంది. మంచిదే అది, మంచిదే అది, చూడదు అది.
రైట్, వాయిస్ తీసుకోవటాన్ని
బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప.
గట్టిగానండి.
67వ వార్డు మున్సిపల్ హెడ్ క్వార్టర్స్ దగ్గర ఉన్నటువంటి మట్టి గణపతి శ్రీ వేదవ్యాస ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పెట్టినటువంటి మట్టి గణపతి దగ్గర భక్తులు ఇది రెండోసారి మట్టి గణపతి పెట్టడం. ఈ మట్టి గణపతి పెట్టిన కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు మేము ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. ఇది రెండోసారి ముగ్గుల పోటీ పెట్టడం. నిన్నగాక మొన్ననే బాలు మాస్టర్ ఆధ్వర్యంలో భరతనాట్యం, ఫోక్ డ్యాన్స్ ప్రోగ్రాం కూడా జరగడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ముగ్గుల పోటీకి మేము పిలవడం జరిగింది. అందులో భక్తులు విశేషంగా వాళ్ళు పాల్గొనడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇక్కడ ఆల్రెడీ ముగ్గుల పోటీ జరుగుతుంది, ముగింపు కావస్తుంది. అందులోంచి ఒక 5 జడ్జీలను పెట్టి మేము నిష్పక్షపాతంగా ఎవరైతే వస్తారో వాళ్ళకి 5 బహుమతులు మేము నిమజ్జనం రోజు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ అంతా కూడా ఒక పండగ వాతావరణం లాగా ఇక్కడ ఈ బజార్లో కాకుండా ఇతరులు కూడా ఇందులో పాల్గొంటారు. ఇక్కడ అంతా కూడా చిన్న పెద్ద అంతా కలిసి ఇక్కడ పూజలు కానీ అన్నీ ఒక అంతా కూడా ఒక కుటుంబం లాగా ఇక్కడ ప్రోగ్రాం చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇవాళ ఇక్కడ ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది.
ఇక్కడ 47వ వార్డులో మున్సిపల్ క్వార్టర్స్ వేదవ్యాస ఉత్సవ కమిటీ దగ్గర వినాయక ఉత్సవాలు మేము మంచిగా, చాలా మంచిగా జరుపుకుంటున్నాము. ఒకే కుటుంబం లాగా చేరి ఆనందంగా ఉత్సాహంగా చేసుకుంటున్నాము. రోజుక కల్చరల్ ప్రోగ్రామ్స్ పెట్టుకోవాలని అనుకున్నాము, అదే జరుగుతుంది. మట్టి గణపతిని తీసుకొచ్చాము పోయినసారి, ఈసారి మట్టి గణపతిని. విశేష పూజలు అందుతున్నాయి. మంచిగా భక్తులు కూడా ఉదయం సాయంత్రం వచ్చి నిర్వహించుకుంటున్నాము. పర్యావరణ
పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి
మట్టి గణపతిని తీసుకొచ్చుకున్నాము.
ఇక్కడ చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది వినాయక ఉత్సవాలు. 2 సంవత్సరాల నుంచి ఇంకా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఇక్కడ అందరికీ కావాల్సిన ఏర్పాట్లన్నీ బాగా చేశారు. అన్నీ ఎవరికి ఏ వసతులు అన్నీ కూడా ఏర్పాట్లు చాలా చక్కగా చేశారు. ఇబ్బందులు ఏం లేవు. మట్టి గణపతిని తీసుకొచ్చారు. పోయిన సంవత్సరం కూడా ఇలాగే జరిగింది. ఇప్పుడు కూడా ఇంకా ఘనంగా జరుపుకోవాలని అందరం ఆశిస్తున్నాము. చాలా మంది అందరూ కష్టపడి పనిచేస్తున్నారు. ఏ ఒక్కరు కూడా శ్రమ లేకుండా ఏది ఇది కావట్లేదు.
అందరం ఒకే కుటుంబంలాగా చేసుకుంటున్నాం.
అందరూ ఒకే కుటుంబం లాగా అందరం కలిసిమెలిసి ఇక్కడ చేస్తున్నాము. వేరే విధంగా ఎవరికి అసలు అనిపించడం లేదు. చాలా ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇట్లాగే జరగాలని కోరుకుంటున్నాము సార్.
జై గణపతి.